అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షన్లకు సంబంధించి ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ వారి కీలక మెమో విడుదలండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APEmployeeNews అండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఒకసారి వాచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్స్ పై కొత్త మార్గదర్శకాలండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి 2025 సంవత్సరానికి గాను మనకు జనవరి మరియు ఫిబ్రవరి నెలలకు మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించే విధానంపై ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారంగా నవంబర్ లేదా డిసెంబర్ 2024లో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా అది పరిగణలోకి తీసుకోబడదు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు మార్గదర్శకాలు. సో 2025 జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే సర్టిఫికేట్ని సమర్పించాల్సి ఉంటుంది. ఈ తేదీలకు మించి సబ్మిట్ చేయటం వల్ల పెన్షన్ అనేది తదుపరి పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఇంకా మనకు ఏ విధంగా సబ్మిట్ చేయొచ్చు అంటే, సబ్మిట్ చేసే దానికి ఆప్షన్స్ మనకు సిఎఫ్ఎంఎస్లో పెన్షనర్ తన సొంత సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ లాగిన్ అయ్యి సబ్మిట్ చేయవచ్చు ఆన్లైన్లో. లేదంటే ఎన్ఐసి జీవన్ ప్రమాణ యాప్ మన మొబైల్లోనే ఇన్స్టాల్ చేసుకుని ఫేషియల్ రికగ్నిషన్ యాప్ను ఉపయోగించి ఇంటి వద్దే మన ఫేషియల్ అంటే మనకి ఇట్లా ఫేస్ అథెంటికేషన్ వస్తుంది. సో దానివల్ల కూడా సమర్పించవచ్చు. ఇక మూడవది ఎస్టీఓ అండి, సబ్ ట్రెజరీ ఆఫీసు. పెన్షనర్లు రాష్ట్రంలో ఎక్కడైనా ఉన్నా సరే తమ సమీపంలోని ట్రెజరీ కార్యాలయం ద్వారా సబ్మిట్ చేయవచ్చండి లైఫ్ సర్టిఫికేట్, యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ని. సో ఈ పద్ధతుల ద్వారా అయితే మనము లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఇందుకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే Aadhaar number, CFMS ID, pension payment order PPO, ఆధార్తో link అయినటువంటి mobile number, bank account, passbook ఇవైతే అవసరమవుతాయి. ఇక ఆన్లైన్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే పద్ధతి స్మార్ట్ ఫోన్ ద్వారా సులభతరం అండి. ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ని మనము మన మొబైల్లో ఇన్స్టాల్ చేసుకుని బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా సర్టిఫికేట్ని సమర్పణ చేయవచ్చు. ఎవరైతే మంచానికి పరిమితమై ఉంటారో వారికి సో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ట్రెజరీ అధికారులను వారి సైడ్ నుంచి వెళ్ళి ట్రెజరీ అధికారులకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక సదరు పరిస్థితిని తెలియజేయాలి. తెలియజేసినప్పుడు ట్రెజరీ అధికారులే స్వయంగా ఈ పెన్షనర్ దగ్గరికి వచ్చి ఏవీసీ అనేది కంప్లీట్ చేస్తారు. ఇక పెన్షన్ నిలిపివేత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే, లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో విఫలమైన సో జనవరి లేదా ఫిబ్రవరి నెలలో సో ఇన్ టైంలో సబ్మిట్ చేయకపోతే పెన్షన్ పేమెంట్ నిలిపివేయబడుతుంది. అలాగే పెన్షన్ అరియర్స్ కూడా, సో పెన్షన్ అరియర్స్ కూడా మనకి ఇవి రావన్నమాట. బ్యాంక్ అకౌంట్ కూడా ఫ్రీజ్ అవ్వడం, అంటే బ్యాంక్ అంటే మన బ్యాంక్ కాదండి, సకాలంలో సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ అకౌంట్ కూడా ఫ్రీజ్ అవుతుందన్నమాట. వివిధ పరిస్థితులకు సంబంధించి మార్గదర్శకాలు. ఉద్యోగం చేస్తున్న పెన్షనర్లు జీవో నెంబర్ 315 ప్రకారంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వివాహితులు, విడాకులు పొందినవారు లేదా మైనర్ పిల్లల పేరుతో పెన్షన్ పొందేవారు వీరు మాత్రం ప్రత్యేక సర్టిఫికేట్లు అయితే సమర్పించాల్సి ఉంటుంది, ప్రత్యేక పత్రాలు. కాంట్రాక్ట్ ఉద్యోగులు లేదా విశ్రాంత ఉద్యోగులు వీరు సులభతరమైన యాప్ లేదా ఆన్లైన్ విధానాలను అయితే ఉపయోగించుకోవచ్చు. పెన్షనర్లకు ముఖ్య సూచనలు. సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. ప్రతి సంవత్సరం జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. అదే సమయంలో సమర్పణ పద్ధతి సులభతరం చేసుకోవడానికి ఆన్లైన్ మరియు మొబైల్ టెక్నాలజీ కూడా ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించడం. ప్రభుత్వం జారీ చేసే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం వల్ల పెన్షన్ నిలిపివేత సమస్యలు తలెత్తవు. పెన్షనర్లు తప్పనిసరిగా ఈ కొత్త మార్గదర్శకాలను పాటించి తమ లైఫ్ సర్టిఫికేట్ను సకాలంలో సమర్పించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను సులభతరం చేసుకోవడం ద్వారా పెన్షన్ సుదీర్ఘకాలం నిరంతరాయంగా అయితే అందుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. సో డిస్క్రిప్షన్లో మనకు మన కోసం ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. APEmployeeNews.com అండి. సో ఒకవేళ నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టడం ఆలస్యమైనా లేదా వీడియోస్ ఏమైనా రాకపోయినా కూడా ఈ వెబ్సైట్లో అయితే ప్రతి అప్డేట్ అయితే అప్డేట్ అవుతూనే ఉంటుంది. సో ఇప్పుడు కూడా మీరు చెక్ చేయండి. ఈరోజు కూడా మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అప్పుడప్పుడు ఈ వెబ్సైట్ని వాచ్ చేస్తూ ఉండండి. ఒకవేళ వీడియో లెంతీగా ఉన్నా లేదంటే వీడియోని ఎక్కువ టైం స్పెండ్ చేయాలని అనుకున్నా కూడా సో మనమే ఈ వెబ్ పేజీలో ఆ కంటెంట్ ఉంటుంది, కావాల్సిన వరకు చదువుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఒకసారి ఒక లుక్ అయితే వేయండి. Thank you for watching this video.